పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఈ ఐటమ్ చూడండి ఎట్లా ఉంది అని. ఎట్లా కావాలంటే ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ కూడా తెస్తున్నాం. అదే మీరు ఒక చెక్స్ డిజైన్ చూసినాం కదా, ఇప్పుడు ఒకటి స్టాండింగ్ డిజైన్, లైనింగ్ డిజైన్ చూడండి మేడం. పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, చీర ఆల్ ఓవర్ లాస్ట్ ఎండింగ్ వరకు మీకు ఉన్నాయి మేడం. ఇది వెంకటగిరి పట్టు స్టైల్ ఐటమ్ చూసినా కదా మేడం. ఇంకొకటి ఇప్పుడు వస్తుంది చూడండి కోట. మీకు ఎట్లా లాంగ్ బూటా పళ్ళు వస్తాయి మేడం. మీకు పున్నలతోటి ఉంటాయి, ఫ్యాన్సీగా పున్నలు కూడా ఉంది చూడండి. మీకు బయట చెప్పడానికి అవసరం ఉండదు మీకు కూడా. ఇందులో ఇట్లా మీకు star blouse. Welcome to Kachhi Brothers madam. చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు మీ లొకేషన్ మీకు కొంచెం కన్ఫ్యూజన్ అవుతుందని. మీకు ఈజీ లొకేషన్ చెప్తాను మేడం. మీరు మదీనా సర్కిల్ వచ్చిన అనుకో, మదీనా సర్కిల్ నుంచి మీరు ఈ స్టేట్ చామినాపేట రూట్ లో వచ్చినాక కొంచెం దూరం పోయినాక మీకు గోల్ మస్జిద్ వస్తాయి. ఆ రౌండ్ మస్జిద్ నుంచి మీరు యూటర్న్ తీసుకున్నాక కొంచెం ముందు వచ్చినాక మీకు లెఫ్ట్ సైడ్ లో కమాన్ ఉంటాయి మేడం, పటేల్ మాకెట్ కమాన్. ఆ కమాన్ లోపల వచ్చినాక కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ లోనే మీకు రైట్ సైడ్ లో మా కాంప్లెక్స్ ఉంది మేడం, ఆర్జే మార్కెట్ అని. ఆర్జే మార్కెట్ లో ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో మీకే కచ్చి బ్రదర్స్ ఉన్నాయి. ఒరిజినల్ కచ్చి బ్రదర్స్ అంటే అదే మేడం, లోపల ఉంటే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటాయి మేడం. మీకు ఇట్లా ఆ అడ్రస్ దొరకకుండా కూడా మీరు ఎక్కడ నిలబడి మాకు ఫోన్ చేస్తే మా నంబర్ స్క్రోలింగ్ వస్తుంది మీకు. ఆ నంబర్కి మీరు కాల్ చేసిన అనుకో, మా బాబు వచ్చి మీకు ఎక్కడి నుంచి పికప్ చేసి తీసుకొని వస్తారు మేడం. ఈజీ అడ్రస్ ఉన్నాయి. ఇంకొకటి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా మా లొకేషన్ కూడా దాంట్లో స్కానింగ్ లో పెడుతున్నా, మీరు స్కాన్ చేసి కూడా రావచ్చు. ఓకే, స్పెషల్ ఐటమ్ మీకోసం తెచ్చిన చూడండి మేడం. ఇది వెంకటగిరి పట్టు స్టైల్ ఐటమ్. మీకే తక్కువ ధరలో మంచి ఐటమ్. మీకు heavy eighteen inches border, full zari checks, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఈ ఐటమ్ చూడండి ఎట్లా ఉంది అని. ఎట్లా డిఫరెంట్ స్టైల్ పళ్ళు, బ్లౌజ్, ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. దీంట్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి చూడండి మేడం. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం మీకోసం. దీంట్లో డిజైన్ కావాలంటే ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ కూడా తెస్తున్నాం. అదే మీరు ఒక చెక్స్ డిజైన్ చూసినాం కదా, ఇప్పుడు ఒకటి స్టాండింగ్ డిజైన్, లైనింగ్ డిజైన్ చూడండి మేడం. లైనింగ్ డిజైన్ కూడా మంచిగా ఉన్నాయి. నేను ఎప్పుడైనా చెప్తాను మేడం, దీంట్లో ప్రతి ఒక్క ఐటెంలో మీకు డిజైన్స్ ఉంటాయని. ఈ రోజు డిజైన్స్ వాళ్ళు కలిపి చూపిస్తున్నా చూడండి మీకు. పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, చీర ఆల్ ఓవర్ లాస్ట్ ఎండింగ్ వరకు మీకు ఉన్నాయి మేడం. ఈ ప్యాటర్న్లో ఇవి రెండు డిజైన్స్ ఉన్నాయి. ఇట్లనే ఇందులో కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి.
ఇప్పుడు మీరు చూసినది వెంకటగిరి పట్టు స్టైల్ ఐటమ్ చూసినా కదా మేడం. ఇంకొకటి ఇప్పుడు వస్తుంది చూడండి, కోట, ప్యూర్ బనారస్ వెరీ కోట వస్తుంది మేడం. మీకు ఈ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. సాఫ్ట్ వన్ ఇంచ్ బార్డర్ తోటి ఉంటే మీకు జరీ కోట, ప్యూర్ గోల్డెన్ జరీ ఉంటాయి మేడం మీకు. ఇందులో కూడా మీకు ఇట్లా లాంగ్ బూటా పళ్ళు వస్తాయి మేడం మీకు. పున్నలతోటి ఉంటాయి, ఫ్యాన్సీగా పున్నలు కూడా ఉంది చూడండి. మీకు బయట చెప్పడానికి అవసరం ఉండవు మీకు. మంచి ఫ్యాన్సీగా హెవీ బిగ్ బూటా పళ్ళు వస్తాయి మేడం మీకు. ఇందులో ఏమంటే మీకు బ్లౌజ్ ఇట్లా సపరేట్ గా ఉంటాయి, మంచి సపరేట్ బ్లౌజ్ ఉంటాయి. అది చూసినాం కదా. దీంట్లో ఇంకొకటి ఈ ఐటమ్ చూడండి. ఇప్పుడు మీరు కోటా చూసినా, పట్టు చూసినా, బనారస్లో ఇది ఒక ఐటమ్ మంచిగా సెవెంటీన్ ఇంచెస్ బార్డర్. దీంట్లో స్పెషాలిటీ ఏముంటుంటే మేడం మీకు చీర మొత్తం జకార్డ్ డిజైన్ వస్తాయి. చీరలో మీకు ఇది కనిపిస్తుందా మేడం, మొత్తం ఫుల్ హెవీ లోపల నుంచి జకార్డ్ ఉంది, జరీ బూటా ఉంటాయి, ఆల్ ఓవర్ ఫుల్ బూటా వచ్చి ఇట్లా పళ్ళు ఫ్యాన్సీ పళ్ళు ఉంటాయి మేడం మీకు కూడా. ఇందులో ఇట్లా మీకు స్టార్ బ్లౌజ్, నార్మల్గా ఇట్లా బనారస్లో మీకు బూటా హెవీ బ్లౌజ్ అట్లా వస్తాయి. ఇప్పుడు మేము కొత్తగా తెచ్చినా మేడం మీకు స్టార్ బ్లౌజ్. ఈ స్టార్ బ్లౌజ్ కూడా మీకు చాలా మంచి సేల్ అవుతాయి. ఇట్లానే వెరైటీస్ చాలా అడుగుతున్నారు ఇప్పుడు దసరా కోసం కూడా మీకు కావాలంటే ఇప్పుడు తీసుకుని తీసి పెట్టుకోవచ్చు మీరు. ఐటమ్ ప్యాటర్న్ మంచిగా డిజైనర్ స్టైల్లో వస్తుంది. అది చూసిన తర్వాత ఇది ఒకటి చూడండి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. మీరు ఇప్పుడు సెల్ఫ్ వీవింగ్ చూసినా కదా, థ్రెడ్ వీవింగ్, ఇప్పుడు మొత్తం సెల్ఫ్ జరీ వీవింగ్ ఉంది చూడండి madam. Leaves fancy leaf design, self zari weaving, double side contrast border, కింద మీకు బెంటెక్స్ బార్డర్ లో మంచి ఫ్యాన్సీ మీనా బూటా వస్తాయి ఇట్లా. ఇది లైనింగ్ పళ్ళు. ఇట్లనే ఇంకొక స్పెషల్ గా ఏమంటే మేడం మీకు పళ్ళు స్టైల్లోనే ఇప్పుడు బ్లౌజెస్ ఫ్యాన్సీ స్టైల్ గా బ్లౌజెస్ కూడా ఇందులోనే వస్తుంది చూడండి మేడం. ఇందులో కూడా మీకు నేను చెప్తున్నా కదా మేడం, ఇది జస్ట్ ఒక శాంపుల్ కోసం చూపిస్తున్నా మీకు. దీంట్లో ప్రతి దాంట్లో మీకు ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తాయి madam. Eight to six colour matching ఉంటాయి. మంచి కలర్ మంచి డిజైన్స్ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మీకోసం మంచి ఐటమ్ తెస్తూనే ఉంటా, అప్లోడ్ చేస్తూనే ఉంటా మేడం. మీరు సబ్స్క్రైబ్ చేసినానుకో మీకు నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. కొత్తగా ఏం వచ్చినా మార్కెట్లో మీకు ఐడియా వస్తాయి మేడం. మీరు షాప్కి రాకుంటే కూడా మీరు వీడియో కాలింగ్ కూడా మీరు తెప్పియచ్చు. మా దగ్గర ఎంత లేవు, ఎంత కొనాలి ఎంత ఉంది వేరే షాప్లో ఉంటాయి, మా దగ్గర ఏం లేవు. కస్టమర్ is important మాకే. మీరు ఎంత కొంటే మాకే సంతోషం. ఇది చూడండి, ఇప్పుడు మన లైట్ వెయిట్ పట్టు చూసిన లాస్ట్ వీడియోలో మీకు లైట్ వెయిట్ పట్టు చూపిస్తున్నా. దీనిలోని లైట్ వెయిట్ పట్టులోని ఇప్పుడు ఇది తక్కువ ధరలో తెచ్చిన చూడండి మేడం. మీకు ఫ్యాన్సీగా హెవీ మీనా పళ్ళు వస్తాయి మేడం.
Plain blouse, heavy border తోటి, చీర మొత్తం బోట. దీంట్లో కూడా మీకు ఫోర్ టు సెవెన్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఫోర్ టు ఫైవ్ కాదు, ఫోర్ టు సెవెన్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో మీకు. మంచి స్టైల్ ఉంటాయి madam. Soft fabric, durable, normal wash చేయొచ్చు. మీరు కస్టమర్ కూడా చెప్పి ఇవ్వచ్చు నార్మల్ వాష్ చేసి ఇచ్చిన ఐటమ్ ఉన్నాయని. ఎందుకంటే ఇట్లా నార్మల్గా అందరూ ఏమంటారు, మా డ్రై వాష్ ఐటమ్స్ ఉంటాయి భయపడతారు. మా దగ్గర భయపడే అవసరమే లేవు. మీకు మంచి వెరైటీ తక్కువ ధరలో మీకు కావాలంటే మా షాప్కి రండి. మంచి విజిట్ చేస్తే ఒక మంచి మంచి వెరైటీస్ చూపిస్తాం మేడం. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి మేడం. మార్కెట్తో నుంచి తక్కువ ఉంటాయి మా రేట్స్, అది మేము గ్యారంటీ ఇస్తాం. మా షాప్కి రండి ఒక్కసారి. మళ్ళీ చెప్తున్నా, R J market, Patel Market, ground floor, Kachhi Brothers original. మా పేరు నుంచి చాలా మంది ఉన్నారు మేడం. మీకు మోసం అయితే మా షాప్కి డైరెక్ట్ రావాలంటే మా నెంబర్ కూడా ఉంది మీకు స్క్రీన్లో. మా నెంబర్కి కాల్ చేసి మీరు ఎక్కడన్నా నిలబడిన అనుకో, మా బాబు వచ్చి తీసుకొస్తారు. Thank you for watching.